పోస్ట్ ట్రామాటిక్ అంటే దీని లక్షణాలు ఎలా ఉంటూ ఉంటాయంటే, ఫ్రీక్వెంట్గా వాళ్ళు ఆ ఫ్లాష్ బ్యాక్స్ వాళ్ళ మైండ్లోకి వస్తూ ఉంటాయి. ఉన్నట్టు నిద్రలో నుండి తక్కువనే మేల్కొంటూ ఉంటారు. మేల్కొని ఆ ఇన్సిడెంట్ గురించి మెమరీస్, ఆ అదే సంఘటన వాళ్ళ హృదయంలో భయాన్ని రేకెత్తిస్తూ ఉంటుంది. వీళ్ళు రోజంతా దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా డైలమాలో ఉండడం, లేకపోతే వాళ్ళ బ్రెయిన్ దేనికి యాక్టివ్ అవ్వదనమాట. చుట్టూ సరౌండింగ్స్ ఏం జరుగుతున్నాయి ఎప్పుడు అదొక లోకంలో ఆ ఆ ఈవెంట్ మీద అలాగా ఉండిపోతూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళకి విపరీతమైన భయము, లేకపోతే ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం, ఇలా నిద్ర పట్టకపోవడం, తర్వాత ఏటి మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ పీటీఎస్డి చాలా ఫిమేల్స్లో కామన్గా ఉంటుంది. ఎందుకంటే ఈ సెక్షువల్ అబ్యూజ్లు కానీ, సెక్షువల్ అప్రాట్స్, రేప్స్ ఇలాంటివన్నీ కామన్గా వీళ్ళలో జరుగుతూ ఉంటాయి. కానీ ఇలాంటి సిచ్యువేషన్కి వీళ్ళు ఆ ట్రామా నుండి బయటకు రావడానికి వాళ్ళు ఎంతో ఆ బ్రెయిన్ అనమాట.